మన జీవితంలో చరవాణి భాగమైపోయింది. ఈ కాలంలో సెల్ ఫోన్ లేనిదే ఎవరూ అడుగు బయట పెట్టట్లేదు. యువత అప్పుచేసి మరీ ఖరీదైన సెల్ ఫోన్లు కొంటున్నారు. ఆ సెల్ ఫోన్ చోరీకి గురైతే ఆ బాధ వర్ణనాతీతం. దుండగులు బ్యాంకు ఖాతాలోని నగదు సైతం కాజేస్తున్నారు. ప్రజలు తగు జాగ్రత్తలు ముందుగానే తీసుకుంటే మంచిదని పోలీసులు సూచిస్తున్నారు.
రాష్ట్రంలో ఇటీవల చరవాణి చోరీ కేసులు అధికంగా నమోదవుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. యూపీఐ ద్వారా బ్యాంకు ఖాతా నుంచి నగదు కాజేస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. అపహరించిన ఫోన్లను అన్లాక్ చేయించేందుకు నేరగాళ్లు నగరంలోని కొన్ని మొబైల్ దుకాణాల్లోని వారిని అనుచరులుగా మార్చుకుంటున్నారు. ఫోన్ అన్లాక్ కాగానే తొలుత ఖాతాల్లోని డబ్బులు ఖాళీ చేసేస్తున్నారు. బ్యాంకు సిబ్బందికి కస్టమర్లుగా కాల్ చేసి పాస్వర్డ్ తెలుసుకుంటున్నారు. దుకాణాలు, హోటళ్లు, పెట్రోల్ బంకుల వద్ద చేరి అత్యవసరంగా డబ్బు కావాలంటూ జాలిగా మాట్లాడతారు. డెబిట్ కార్డులు మర్చిపోయామని, యూపీఐ నుంచి నగదు బదిలీ చేస్తామని, ఏటీఎం నుంచి తీసిస్తే చాలంటూ ప్రాధేయపడతారు. ఇదంతా నిజమని భావించి కొందరు డబ్బు తీసి నేరగాళ్లకు ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి రైల్లో ప్రయాణిస్తున్న వ్యక్తి ఫోన్ని దుండగులు మాయం చేశారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరాక గుర్తించిన బాధితుడు రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫోన్ బ్లాక్ చేసేలోపు అతడి యూపీఐ ఖాతాలోని 1,40,000 మాయమయ్యాయి. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ఓ ప్రైవేటు ఉద్యోగి సిటీ బస్సులో కార్యాలయానికి బయలుదేరారు. మార్గమధ్యలో చరవాణి చోరీకి గురైంది. సమీపంలోని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసేందుకు వెళ్లేలోపే అతడి ఖాతాలోని 1.5 లక్షలు మాయమైంది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, రైతు బజార్లు ఇలా జనసమూహం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఫోన్ల చోరీలు ఎక్కువగా జరుగుతున్నట్లు పోలీసులు చెబుతున్నారు. గ్రేటర్ పరిధిలోని 3 పోలీస్ కమిషనరేట్స్లో ప్రతి నెల 500 నుంచి 600 వరకు సెల్ఫోన్ చోరీ ఫిర్యాదులు నమోదవుతున్నట్లు తెలుస్తోంది. కొన్నింటిని గుర్తించి బాధితులకు అందిస్తున్నా కేసుల సంఖ్య తగ్గడం లేదు. రద్దీ ప్రదేశాలకు వెళ్లినప్పుడు ఫోన్లని జాగ్రత్తగా ఉంచుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.